ఉంది?
కన్నప్ప మూవీ చాలా బాగుంది బ్రదర్. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగింగ్ అనిపించింది, బోరింగ్ అనిపించింది.
అంటే లాగ్తో పాటు కొంచెం రొమాన్సిక్ సీన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
ఓవర్ రొమాన్స్ కొంచెం ఓవర్ అయిపోయింది.
అంటే దేవుడి పాత్రలు చేసిన సినిమాల్లో ఇటువంటి అవసరం అంటారా మీరైతే?
అనవసరం అనవసరం. అంటే కన్నప్ప కూడా ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఉంటుంది, కాకపోతే కొంచెం ఓవర్ అనిపించింది రొమాన్స్ అనేది.
ఓకే. అంటే గతంలో కృష్ణరాజు గారు భక్త కన్నప్ప చేసినప్పుడు ఇండస్ట్రీ హిట్ కింద ఒక మంచి పేరు తెచ్చుకుందని అన్నారు.
అవును,
ఇప్పుడు దానికి ఈక్వల్గా ఉందా, దాన్ని మించి ఉందా, దానికి తగ్గి ఉందా?
దానికి తక్కువే ఉంటుంది ఆబ్వియస్లీ, ఎందుకంటే బాపు గారు తీశారు, ఆబ్వియస్లీ తక్కువే ఉంటుంది. ఈ ఫైట్స్ కూడా అన్నెసరీ ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, రొమాన్స్ అయితే ఓవర్. అవి తీసేసి ఉంటే మాత్రం ఇంకా బాగుండేది మూవీ. ఓవరాల్గా ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచి మాత్రం మామూలుగా కాదు.
సినిమా లేపిందంటారా? క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ అల్టిమేట్, చాలా బాగుంది. మోహన్ బాబు గారి క్యారెక్టర్ అల్టిమేట్, ఆయన యాక్టింగ్ కానీ, విష్ణు కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు.
ఇప్పుడు ఇండస్ట్రీకి ఒకరిని తీసుకొచ్చి పెట్టారు కదా, అంటే మోహన్ లాల్ గారిని, అక్షయ్ కుమార్ని, ప్రభాస్ని ఎలా తీసుకొచ్చి పెట్టారు కదా, వీళ్ళందరి వల్ల కూడా సినిమా హైప్ అయిందా, డౌన్ ఏమైనా అయిందా, లేకపోతే ఈక్వల్?
హైప్ అయింది. అందరూ ఎవరి రోల్స్ వాళ్ళు చాలా బాగా చేశారు. మోహన్ లాల్ గారితో ఉన్న ఫైట్ అయితే అల్టిమేట్, చాలా బాగుంటుంది.
ఒకవేళ ఈ సినిమాలో ఇప్పుడు ఈ ఇండస్ట్రీకి ఒక్కొక్కరిని తీసుకొచ్చారు కదా, వాళ్ళు లేకపోతే సినిమా పరిస్థితి ఏంటి?
వాళ్ళు లేకపోయిందే పాన్ ఇండియా వైజ్ మాత్రం అంత ఆడేది కాకపోవచ్చు. వాళ్ళ plus point, main plus point అయితే ప్రభాస్. ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచి మూవీ అనేది చాలా ఎలివేట్ అవుతుంది. అది లేకపోతే మాత్రం డల్ అయిపోయేది మూవీ.
చాలా మంది కొంతమంది ఫ్యాన్స్ అంత లేదు మూవీ అని అంటున్నారు.
అట్లేం లేదు. అంటే ఫస్ట్ హాఫ్ గురించి చూస్తే మాత్రం కొంచెం బోర్ కొడుతుంది. నన్ను అడిగితే ఫస్ట్ హాఫ్ లేట్గా వచ్చిన మూవీకి నడుస్తుంది, ఏం కాదు.
ఇప్పుడు
సెకండ్ హాఫ్ మాత్రం అస్సలు మిస్ కావద్దు.
అంటే పాన్ ఇండియా లెవెల్ ఏకంగా భారీ బడ్జెట్ చిత్రం అన్నారు కదా, ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫస్ట్ డే కలెక్షన్స్ అనేవి?
అది లేకపోయింటే అసలు మూవీ ఫ్లాప్ అనేది. కలెక్షన్స్ నేను చెప్పలేను, కానీ వాళ్ళు పెట్టిన డబ్బులు అయితే ఈజీగా వస్తాయి, ఈజీగా వస్తాయి అంతే.
ఈజీగా వస్తాయి. దానికి మెయిన్ పాయింట్ ప్రభాస్ ఏనంటారా? అంతేనా?
ప్రభాసే.
ఇప్పుడు మంచు ఫ్యామిలీలో పిల్లల కానించి పెద్దల వరకు దగ్గర దగ్గర 4-5 మెంబర్స్ యాక్ట్ చేశారు కదా, వీరిలో ఎవరు యాక్టింగ్ బాగుంది?
అవును, పిల్లల యాక్టింగ్ అందరిది బాగుంది, కానీ పిల్లల డబ్బింగ్ అనేది కొంచెం అది పాత స్టోరీ కదా, అది కలియుగం స్టార్టింగ్లో స్టోరీ అని చెప్పారు. మోరో ట్రైబల్ ఇది, పిల్లలతో డబ్బింగ్ అది ఇంగ్లీష్ యాక్సెంట్లో ఉందన్నమాట, అమెరికన్ యాక్సెంట్లో డబ్బింగ్ చెప్తున్నారు.
అవును. ఓకే.
తెలుగు కూడా డబ్బింగ్ ఒక్కటే చేసి ఉంటే వేరే వాళ్ళతో చెప్పించుంటే మాత్రం వాళ్ళది కూడా చాలా బాగుండేది.
ఓవరాల్గా మ్యూజిక్, బీజిఎం, గ్రాఫిక్స్ అంటే విఎఫ్ఎక్స్ ఈ ప్యాటర్న్ అంతా ఎలా ఉంది? గతంలో వీటి మీద ట్రోల్స్ వచ్చినాయి కదా.
ఫస్ట్ హాఫ్ బీజిఎమ్స్ ఏమి అంత అనిపించలే. చెప్పాను కదా, ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచి మూవీ అంతా నెక్స్ట్ లెవెల్. బీజిఎం చూసినా, ఫైట్స్ చూసినా, ఎట్లా యాక్టింగ్ వైజ్ చూసినా కూడా నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది.
మంచు విష్ణు గతంలో శివయ్య అని చెప్పి ఒక డైలాగ్ చెప్పడంతో బాగా ట్రోల్ అయింది. ఇప్పుడు అసలు మొత్తం తీసేశారా?
అది తీసేశారు, మూవీలో లేదు, లేదు అది ఆ ట్రోల్ అయింది తీసేశారు కావచ్చు.
ఎందుకని?
ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్ సీన్ అది. ఎమోషనల్ సీన్లో అనవసరంగా ఆ డైలాగ్ వచ్చుంటుంటే జనాలు కామెడీ చేసేవాళ్ళేమో, కనెక్ట్ మిస్ అయ్యేది.
అంటే బిఫోర్ సినిమా రిలీజ్ ముందు మనకి రొమాంటిక్ సాంగ్ పెట్టారని ఒక కాంట్రవర్సీ వచ్చింది కదా.
అది తీసే మంచి పని చేశారు.